హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం స్వీకరించడమే మాత్రమే కాదు, ఇతరులకు కూడా స్వీకరించి ఆశీర్వదించబడేటట్లుగా ఇతరులకు కూడా షేర్ చేద్దాము. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. Thank you all. ప్రియులారా, మరి దినం ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. 92వ కీర్తన 13వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెహోవా మందిరంలో నాటబడి మన దేవుని ఆవరణములో వారు వర్ధిల్లుదురు. Psalms 92:13. Those who are planted in the house of the Lord shall flourish in the courts of our God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. యెహోవా మందిరములో నాటబడిన వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు అని చెప్పి చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ నాటబడిన అన్న మాటను మనం ఈ రోజున ధ్యానం చేస్తే ప్రియులారా, నాటబడిన చెట్టు మరి దేవుని యొక్క సన్నిధిలో ఉండి వర్ధిల్లుతుంది అని చెప్పి దేవుని మందిరంలో నాటబడిన చెట్టు. ప్రియులారా, ఈ నాటబడినది అన్న మాటను చూస్తే అది విశ్వాసులకు సంబంధించింది అని చెప్పి నేను చెప్పగలను. ప్రియులారా, నాటబడిన చెట్టు అన్నారే కానీ పడిమొలిచిన చెట్టు అని అనలేదు అండి. ప్రియులారా గమనించండి, ఏమిటి పడిమొలిచిన చెట్టుకి నాటబడిన చెట్టుకి తేడా అంటే ప్రియులారా, పడిమొలిచిన చెట్టు దానికి ఒక శ్రద్ధ చూపించేవారు ఉండరు, దాని బాగోగులు చూచేవాళ్ళు ఉండరు. అలాగే గాలికి కొట్టుకుని పెరుగుతూ ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ప్రియులారా, నాటబడిన చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే దానికి ఒక తోటమాలి ఉంటాడు. దానిని శ్రద్ధగా పెంచే ఆ వ్యక్తి దానికి కావలసిన సదుపాయాలన్నీ కూడా సమకూర్చి పెడతాడు. అది ఏపుగా పెరుగుచు వృద్ధి నొందుచు ఫలాలు ఫలించేటంతవరకు కూడా ఆయన విశ్రమించడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేనా దేవుడు నిన్ను నన్ను నాటాడండి. మనలను ఆయన కాపు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము వృద్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. మన బాధ్యత అంతా కూడా ఆయన తీసుకుంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మందిరంలో మనము నాటబడిన వారు మన సంగతిని గ్రహించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
దేవుని యొక్క వాక్యంలో నాటబడిన చెట్ల యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు మనకి కనబడుతూ ఉంటాయి. మనం మొట్టమొదటి కీర్తనలోనే మనం చూస్తూ ఉంటే మరి దేవుని యొక్క వాక్యంలో నీటి 1వ అధ్యాయము 3వ వచనంలో కీర్తన గ్రంథంలో చూస్తే, నీటి కాలువల యోరను నాటబడినదే, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మీరు ఉంటారని ప్రభు ఆశీర్వదిస్తున్నాడు. నీటి కాలువల యోరన నాటబడింది ఆ చెట్టు అండి. ఒకవేళ అది ఆ నీరు ఎండిపోయినప్పటికీ కూడా అది కాపు మానదు. ఎందుకంటే అప్పటికే నీటి కాలువల యోరన నాటబడింది కాబట్టి ఆ నీటంతటినీ కూడా స్వీకరించి అది సేవ్ చేసుకుంటుంది చక్కగా. మరి కాలువ ఎండిపోయినప్పటికీ కూడా అది ఏమాత్రము ఎండదు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. మన బ్రతుకులలో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో నాటబడిన వారంగా మనము ఉంటే మనము వర్ధిల్లుతాము, ఆశీర్వదించబడతామని చెప్పి ప్రభు యొక్క వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. మరి నువ్వు ఎక్కడ ఉండి వర్ధిల్లాలనుకుంటున్నావు? దేవుని మందిరంలో ఉంటేనే సంపూర్ణంగా మనము వర్ధిల్లుతాము అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. మన వేరులు లోతుగా మందిరములో నాటబడి ఉండాలి. అనగా ప్రియ దేవుని బిడ్డలారా, మందిరంలో నాటబడితే మనకి ఏమిటి ప్రత్యేకతలు అంటే నీతి న్యాయ యథార్థతలు కలిగి జీవిస్తామండి. పరిశుద్ధత కలిగి జీవించడానికి ప్రభు సహాయం చేస్తాడు. సహవాసం కలిగి ఉండడానికి దేవుడు కృప చూపిస్తాడు. ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి దేవుడు కృప చూపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని క్వాలిఫికేషన్స్ నీకు వస్తాయని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేయగలను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని మందిరంలో ఉండి ఫలించాలి, ఆయన మందిరంలో నాటబడి ఫలించాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. 52వ కీర్తనలో 8వ వచనం కూడా చూస్తే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని చెప్పి భక్తుడు చెప్పడం మనం చూస్తున్నాం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలీవ చెట్టు యొక్క గుణ లక్షణాలు మనకందరికీ తెలుసండి. దాని యొక్క స్వభావ లక్షణాలు పుణికి పుచ్చుకునే వాళ్ళంగా దానితో పోల్చాడు కాబట్టి ఆ ఒలీవ చెట్టుతో నన్ను మరి భక్తుడు పోల్చుకుంటున్నాడు తనని. మనం కూడా దీనికి సాదృశ్యంగా మనల్ని మనం పోల్చుకోగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలీవ చెట్టు వలె, ఒలీవ చెట్టు లక్షణాలు అది స్వస్థతను చేకూరుస్తూ ఉందండి. దాని యొక్క కాయలు, ఆకులు ఔషధ గుణాలు కలిగినవి అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరోగ్యవంతులముగా మనం దేవుని మందిరంలో ఉంటే వెలుగొందుతామని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మనము యోహాను శుభవార్తలో 15వ అధ్యాయం 1 నుంచి 15 వచనాల్లో చూస్తే ఆ ద్రాక్ష చెట్లండి ఆయన యందు నిలిచి ఉంటేనే గాని ఎలాగూ ఫలించవు ప్రియులారా. ద్రాక్ష చెట్టు ఆయన యందు నిలిచి ఉంటే అంటే ద్రాక్ష తీగలు ఆ చెట్టులో నిలిచి ఉంటేనే ఫలిస్తాయి అన్న సంగతి ఆ 15వ అధ్యాయం అంతా కూడా చక్కగా సవివరంగా చెప్పబడుతూ ఉంటుందండి. అలాగే తీగను ఆ చెట్టు నుంచి వేరు చేస్తే ఎలాగూ ఫలించలేదో, అలాగే మనము దేవుని యొక్క సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోతే ఫలించలేము అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి ఆయన మందిరంలో నాటబడిన వారమై మనం దేవుని ఆవరణంలో ఉండి వర్ధిల్లాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాలలోనూ కూడా నువ్వు వర్ధిల్లుచు అనేక మందికి నీ ఆశీర్వాదము కనపడినట్లుగా నువ్వు దేవుని సన్నిధిలో జీవించాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. గుత్తులు గుత్తులుగా ఫలించే వారంగా, గుత్తులు గుత్తులుగా మన ఫలాలు బయటకు కనపడేటట్టుగా మన బ్రతుకులు ఉండాలి. ఎప్పుడు కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మన యొక్క జీవితాలు ఉండాలి అని చెప్పి తెలియజేస్తాను. ఇది ఎట్లా సాధ్యం, ఎప్పుడు సాధ్యం అంటే నువ్వు దేవుని మందిరంలో నాటబడిన విశ్వాసిగా ఉంటే, నాటబడిన చెట్టు ఎలాగైతే మరి శ్రద్ధ చూపించబడుతుందో, చక్కగా ఏపుగా ఎదుగుతుందో, అన్ని యొక్క పరిసరాలు తనకి సమకూర్చగలగటానికి ఒక తోటమాలి ఎలాగుంటాడో, అలాగే నీవు మందిరంలో ఉండి ఫలించాలని ఆశపడితే పరిశుద్ధుడైన దేవాతి దేవుడు నువ్వు ఫలించడానికి సహాయం చేస్తాడు. ఆయన మనల్ని ఫలభరితమైన ఆశీర్వాదాలతో వర్ధిల్లింపచేస్తాడని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది. వాగ్దానం మీరు స్వీకరించండి. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో కుటుంబాలుగా కనపడడానికి ఇదేనో మీరు సిద్ధపడాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు గుత్తులు గుత్తులుగా ఫలిస్తూ వర్ధిల్లే భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించి ఆయన సన్నిధిలో నిలిచి ఫలించడానికి కృప చూపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 1వ వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టికి ప్రియులమై మనము ఘనులముగా ప్రభు సన్నిధిలో కనపడాలి. అట్టి విధమైన భాగ్యం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. నాయన, చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచావు ప్రభా. నీ మందిరములో నాటబడిన వారమై నాయన నీ ఆవరణములో వర్ధిల్లడానికి ప్రభా నాయన నువ్వు ఇస్తున్న ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. నాయన, నాటబడిన చెట్టు ఎంతగా ఆశీర్వదించబడుతుందో, వర్ధిల్లుతుందో ప్రభా, అలాగే మా బ్రతుకులు నీ అందు నాటబడిన వారంగా నాయన, నీ విశ్వాసంలో కట్టబడిన వారముగా నాయన, నీ సన్నిధిలో నీ మందిరంలో కనబడే వారముగా, నీ దీవెనలన్నీ అనుభవించే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. దేవానికి వందనాలు. కుటుంబాలు కుటుంబాలుగా మందిరాల్లో కనబడే భాగ్యం దయచేయండి ప్రభా. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. ఈ పునరుత్థాన దినమందు నీ గొప్ప నామాన్ని ప్రస్తుతించేవారిగా ఆశీర్వదించండి.
దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో కొద్దిమంది వారి అవసరతలు తీర్చండి నాయన, మీరే సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, సమస్యల్లో చుట్టుముట్టి ప్రభా నాయన తండ్రి నిస్సత్తువతో ఉంటే యేసు నామంలో బిడ్డలకు విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను ప్రభా. మీరు ఇచ్చిన అధికారం చేత యేసు నామంలో ప్రభా మేము సమస్తాన్ని ప్రభా మేలు పొందుకుంటున్నామని చెప్పి నమ్ముచున్నాను తండ్రి. నీకు వందనాలు నాయన. గర్భిణీ స్త్రీలను, అవివాహితులను ప్రభా, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా మేలు చేత తృప్తి పొందించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు. అధికమైన బాధలు గుండా వెళ్తున్నవారు నాయన, మేము ఎరగకపోవచ్చు కానీ మీరు ఎరిగిన దేవుడు తండ్రి నాయన. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు అద్భుతము జరుగునుగాకని ప్రకటిస్తున్నాను. మేలు కొరకై జ్ఞాపకం చేసుకుని నీలో వర్ధిల్లే భాగ్యం దయచేయమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించి మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you.